అప్పగించిన దానిని ప్రభు వల్ల పొంది తిని. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీరు కొరకైన నా శరీరం. చాలు. ఆ యవనస్తులు రండి బాబు, ఒకరు రండి, ప్రార్థన చేయండి ఆయన శరీరం కోసం.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన వాడు యెహోవా కరుణామయుడు వందనములు తండ్రి తండ్రి ప్రభా స్తోత్రం నాయన. కొద్దిమందిగా కూడి ఉన్నాం తండ్రి నా ప్రభా, స్తోత్రం నాయన. అలాగే తండ్రి ప్రభా, వాక్యం చెప్తున్న వాక్యం తండ్రి ప్రభా మా హృదయంలో భద్రపరచుకుని వాడి ద్వారా జీవించే భాగ్యం దయచేయి తండ్రి. అలాగే తండ్రి ప్రభా, ఇప్పుడు మేము బలారాధన కార్యక్రమం పాల్గొంటున్నాం తండ్రి ప్రభా. అవి త్రాగి తండ్రి ప్రభా, తిని తండ్రి నీ శరీరం తండ్రి ప్రభా యోగ్యత తీసుకుని అలాగే తండ్రి ప్రభా జీవించే భాగ్యం దయచేసి ప్రతి ఒక్క బిడ్డకు తండ్రి ప్రభా సమాధానం దయచేసి మా ప్రార్థన ప్రతిఫలం దయచేస్తారని యేసు నామములో అడుగుతున్నాము ప్రభు తండ్రి, ఆమేన్.
ఆమేన్. రండి బాబు పెద్దలు.
నీవు పొందిన గాయములే నాకు స్వస్థతనిచ్చినది, నీ బల్లెపు పోటే నా పాపం బయటకు లాగినది. నీవు పొందిన గాయములే నాకు స్వస్థతనిచ్చినది, నీ బల్లెపు పోటే నా పాపం బయటకు లాగినది. యేసయ్యా, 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 నా ప్రాణము నా జీవము నీవే యేసయ్యా, నీ ప్రాణమిచ్చి నన్ను బ్రతికించినావయ్యా. నా ప్రాణము నా జీవము నీవే యేసయ్యా, నీ ప్రాణమిచ్చి నన్ను బ్రతికించినావయ్యా. నీవు కార్చిన కన్నీరే నా వేదన తీర్చినది, నీవు పొందిన శ్రమలే నాకు నిత్య శాంతినిచ్చినది. నీవు కార్చిన కన్నీరే నాకు వేదన తీర్చినది, నీవు పొందిన శ్రమలే నాకు నిత్య శాంతినిచ్చినది. యేసయ్యా, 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 నా ప్రాణము నా జీవము నీవే యేసయ్యా, నీ ప్రాణమిచ్చి నన్ను బ్రతికించినావయ్యా. నీ కలువరి సిలువే నాకు జీవ మార్గము చూపినది, నీ కలువరి రక్తమే నన్ను శుద్ధిని చేసినది. నీ కలువరి సిలువే నాకు జీవ మార్గము చూపినది, నీ కలువరి రక్తమే నన్ను శుద్ధిని చేసినది. యేసయ్యా, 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 నా ప్రాణము నా జీవము నీవే యేసయ్యా, నీ ప్రాణమిచ్చి నన్ను బ్రతికించినావయ్యా. నా ప్రాణము నా జీవము నీవే యేసయ్యా. నీ
నా శరీరము నన్ను జ్ఞాపకం చేసుకుని దీని చేయుడని చెప్పాను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడెల్లను ఆ జ్ఞాప నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని ఆ చేయుడని చెప్పాను. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలను త్రాగునప్పుడెల్లా.
అరుణకి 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 ఇచ్చాను.
స్తోత్రం తండ్రి, మమ్మల్ని ప్రేమించిన మా పరలోకపు తండ్రి, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాయని స్తోత్రం తండ్రి. గడిచిన సంవత్సరం అంతని కాపుదల దయచేసావు ప్రభా. నూతన సంవత్సరంలో ప్రవేశపెట్టే దేవాని స్తోత్రం తండ్రి. మొదటి ఆదివారంలో ప్రవేశపెట్టావు దేవాని స్తోత్రం తండ్రి. ప్రభా, స్తుతించే కృప మాకు దయచేసావు, నీకు లెక్క స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాను ప్రభా.
బండలో చుక్కలయ్యా
నీకు వందనాలు తండ్రి. ఇంతవరకు ప్రభా మాకు తోడుగా ఉన్నావు ప్రభా, నీకు వందనాలు తండ్రి. ఇదిగో దేవా, నీ సన్నిధిలో తినడానికి కృపనిచ్చావు దేవాని స్తోత్రం తండ్రి. ఈ రక్తం తాగడానికి కూడా కృప దయచేయండి ప్రభా. ప్రతి బిడ్డ రక్షణ పొందే కృప దయచేయండి ప్రభా. స్తోత్రం తండ్రి. కూర్చొని ప్రతి ఒక్క బిడ్డ జ్ఞాపకం చేసుకుని దీవించాల్సిన ప్రభా. ప్రతి బిడ్డ జ్ఞాపకం చేసుకుని దీవించాల్సిన సహాయం చేస్తాను నమ్ముచు యేసుక్రీస్తు అడుగుచున్నాం తండ్రి.
ఆమేన్.
యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన నిష్కలంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము, యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము. ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్య రక్తము. ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్య రక్తము. బహు దుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారెనే, బహు దుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారెనే. యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము, రక్తము. మన సాక్షిని శుద్ధి చేయును మన యేసయ్య రక్తము. మన సాక్షిని శుద్ధి చేయును మన యేసయ్య రక్తము. మన శిక్షను తొలగించెను, సంహారమునే తప్పించెను, మన శిక్షను తొలగించెను, సంహారమునే తప్పించెను. యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము, రక్తము. అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము, యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము, రక్తము.
ప్రార్థన చేస్తున్నాం. ప్రభు పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, మరి నాయన గతించిన ఇరవై రెండు వేల ఇరవై సంవత్సరంతో మమ్మల్ని కాచి కాపాడారు ప్రభా. ప్రభు ఈ దినాన్ని తండ్రి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరము మొదటి ఆదివారము మరి జనవరి నాలుగో తారీఖులో మమ్మల్ని ఈ బల్ల ఆరాధన కార్యక్రమంలో నాయన మీరు నడిపించినందుకు మీ స్తుతులు స్తోత్రాలు ప్రభా. మరి గొప్ప దేవుని తండ్రి, ఏ పాపి నశించిపోవడం మీకు ఇష్టం లేదు ప్రభా. అందరూ మారు మనసు పొందాలని నాయన మీరు వెతుకుతూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు, సమయాన్ని ఇస్తూ ఉన్నారు నాయన. అలాగే ఇంకెవరైనా మా సంఘంలో ప్రభా రక్షణ లేకుండా ఉంటే తండ్రి ఈ సంవత్సరము నాయన అందరూ రక్షించబడడానికి మీరు సహాయం చేయండి ప్రభా. అలాగే ప్రతి ఒక్క బిడ్డని దీవించండి, ఆశీర్వదించండి నాయన. ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి. అలాగే తండ్రి మరి ఈ దినాన్ని ప్రభా నీ శరీరము నీ రక్తము తీసుకున్న ప్రతి ఒక్క బిడ్డని నాయన మీరు దీవించండి, ఆశీర్వదించండి. అలాగే ఎంతోమంది రాలేదు ప్రభు, ఎంతోమంది నాయన దీనికి దూరంగా ఉంటున్నారు ప్రభు, మాకు క్షమించండి నాయన. అలాగే సంఘాన్ని సంఘం దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. అందరు కూర్చోండి, చంద పాట పాడుకుందాం. ఆ చంద పాట పాడుకుందాం.
సమర్పణ చేయుము ప్రభువునకు నీ దేహము ధనము సమయమును. సమర్పణ చేయుము ప్రభువునకు నీ దేహము ధనము సమయమును. అబ్రాహామునడిగెను ప్రభువప్పుడు ఇస్సాకును అర్పణ ఇమ్మనెను. అబ్రాహామునడిగెను ప్రభువప్పుడు ఇస్సాకును అర్పణ ఇమ్మనెను. నీ బిడ్డను సేవకు నిచ్చెదవా, నీ బిడ్డను సేవకు నిచ్చెదవా, నీవిచ్చెదవా. సమర్పణ చేయుము ప్రభువునకు నీ దేహము ధనము సమయమును. ప్రియము దేవునికి వేలు మరి హేయము కాయున్నది అర్పణము. ప్రియము దేవునికి వేలు మరి హేయము కాయున్నది అర్పణము. కళంకము కల్మషమంటనివే, కళంకము కల్మషమంటనివే, నీవిచ్చెదవా. సమర్పణ చేయుము ప్రభువునకు నీ దేహము ధనము సమయమును. ఐదు రొట్టెలు చేపలు రెండు, ఐదు వేలకు ఆహారముగా, ఐదు రొట్టెలు చేపలు రెండు, ఐదు వేలకు ఆహారముగా. అర్పించిన బాలుడు కటివేల, అర్పించిన బాలుడు కటివేల, అట్లిచ్చెదవా సమర్పణ చేయుము ప్రభువునకు, నీ దేహము ధనము సమయమును. ప్రభుని ప్రేమించిన పేదలను కసులు రెండించెను కానుకగా, ప్రభుని ప్రేమించిన పేదలను కసులు రెండించెను కానుకగా, జీవనమంతయు దేవునికిచ్చెన్, జీవనమంతయు దేవునికిచ్చెన్, నీవిచ్చెదవా సమర్పణ చేయుము ప్రభువునకు, నీ దేహము ధనము సమయమును. సమర్పణ చేయుము ప్రభువునకు, నీ దేహము ధనము సమయమును.
దయచేసి అందరూ కూర్చోండి. ఇక్కడ ప్రార్థన అవసరాలు ఉన్న చదువుతున్నాను, వినండి జాగ్రత్తగా. మరి గుడిసె రాధా గారు మరి నిన్నటి దినాన్ని హాస్పిటల్లో జాయిన్ అయ్యారు వెళ్ళి, ఎందుకంటే ఆ బిడ్డకి బ్లడ్ కూడా కావాలంటున్నారా? మరి రక్తం అసలు ఆ బిడ్డకి లేదంటే రక్తం కావాలి, రక్తం కోసం వెతుకుతూ ఉన్నారు. మరి దేవుడు ఆ ఆ కార్యం జరిగించేలాగా రేపటి దినాన్ని ఆపరేషన్ రేపు చేస్తారని అది చెప్పారండి. మరి ఆపరేషన్ కూడా ఆ బిడ్డ ఎంతో కంగారు పడుతూ ఉన్నది. ఆ కంగారు ఏం లేకుండా దేవుడు చక్కగా అన్నీ జరిగేటట్టు, బ్లడ్ దొరికేటట్టు అనుదిన ప్రార్థనలు మీరు మీ ఇంట్లో మీ కుటుంబ ప్రార్థనలో తప్పకుండా మరి జ్ఞాపకం చేసుకోండి మీరు. ఎందుకంటే మరి బిడ్డ ఎంతో మరి విశ్వాసం మన మందిరంలో మరి చక్కటి మరి విశ్వాసమైన బిడ్డ కాబట్టి మరి దేవుడు గాయం పెట్టారు. గాయం పెట్టేవాడు ఆయన, గాయం కట్టేవారు కూడా దేవుడే. రెండవదిగా మరి మార్లపూడి శ్రావణి గారు, ఆ మామయ్య గారు అల్లుడే ఎవరు మరి అల్లుడు, ఆ మామయ్య గారు అల్లుడు మరి నిన్నటి దినాన్ని ఆ తను అక్కడ యాక్సిడెంట్ అయింది, ఆ కాలు ఇరిగిపోయింది, కాలు తీసేసింది ఏదన్నారు. పొద్దున్న సరిగ్గా వినలేదు కానీ మరి ఆ బిడ్డ అయితే ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు అంటే తణుకులో. ఆ బిడ్డలు కూడా ఇప్పుడు వెళ్ళడానికి ఆ సిద్ధపడి ప్రయాణంలో వెళ్తారు ఇప్పుడు. మరి ఆ బిడ్డ కోసం కూడా ఎక్కువగా మరి మనం ప్రార్థన చేద్దాం. అలాగే బొండాడ గోపి గారు పెద్ద బుజ్జి కుమార్తె శ్రావణి మరి దేవుడు ప్రేమించి మరి యొక్క ఈ దినాన్ని ఆ టైల్స్ అన్ని గీతలు గీతలు అన్నీ నానా ఎన్ని అలర్లు చేసేస్తూ ఉన్నారు, కొవ్వొత్తులు అన్నీ పడిపోయి చాలా అలరగా అయిపోతూ ఉన్నది. దేవుడి కృపను బట్టి దేవుడు ఆ బిడ్డకు ప్రేమించి ఆ ఆ ఉద్యోగం జీతంలో ఆ పన్నెండు వేల రూపాయలు ఈ యొక్క బహుకరించారండి. ఆ పన్నెండు వేలు ఈ మేటలు తీయడానికి మరి ఈ దినాన్ని వేయడానికి మరి దేవుడు అంత కృపనిచ్చి ఉన్నారు. అలాగే మరి ఈరోజు ఈ కొత్త సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మన గెద్దాడ ఐజక్ గారు ఆ చక్కటి కుటుంబాన్ని దేవుడిచ్చాడు. మరి పదిహేను సంవత్సరాలు కాచి కాపాడి పదహారవ సంవత్సరంలో వాళ్ళు ఈరోజు పెళ్లి రోజు అని ఇప్పుడు ఇప్పుడు చెప్తున్నారు. నాకు ఆయన చెప్తే వాక్యంలో చెప్తే రెండు మాటలు ఏదైనప్పటికీ దేవునికి స్తోత్రం. ఆ చక్కటి భార్య చక్కటి బిడ్డలు ఇచ్చారు. అలాగే మరి బిడ్డలు కూడా చక్కగా చదువుకుంటూ ఉన్నారు. యవన కాలంలో బిడ్డ ఆ టెన్త్ క్లాస్ బిడ్డ చదువుకుంటూ ఉన్నది. మరి ఈ సంవత్సరం మొట్టమొదటిగా ఈ మందిరానికి ఆ స్వీట్లు హాట్ మరి తీసుకొచ్చి ఆ బిడ్డ పంచిపెట్టమని తీసుకొచ్చారండి. ఇటువంటి అనేకమైన పుట్టినరోజు మా పెళ్లి రోజులు జరుపుకోవడానికి ఆ ఆ భార్యాభర్తలిద్దరూ చక్కగా ఎలా ఉండాలండి మన పరిశుద్ధ గ్రంథంలో శారా శారా భర్త పేరు ఏంటండి? అబ్రహాం సారా జీవితం, ఎలిజబెత్ జెకర్యా జీవితం లాగా కదండి. ఇంకేమైనా చాలామంది జంటలు ఉన్నాయి మన పరిశుద్ధ గ్రంథంలో. అటువంటి జంట ఆ యొక్క దాంపత్య జీవితంలో దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరూ లేచినట్టయితే ప్రార్థన ఆశీర్వాదంతో మనం ముగించుకుందామండి. స్టీవెన్ గారు ప్రార్థన చేసిన తర్వాత ఆశీర్వాదం తీసుకుని మనం వెళ్దాం. దయచేసి అందరూ లేచినట్టయితే కాకారి ప్రార్థన, పలహారాలు తీసుకుని వెళ్ళండి.
ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడా, సర్వాధికారి, మీకే లెక్కలేని వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. ఇదిగో ప్రభా, గడిచిన సంవత్సరం ఎంతగానో కాసి కాపాడి మీ సన్నిధి రెక్కల చాటు భద్రపరిచినందుకు దేవాది దేవునికి వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నా తండ్రి. అలాగే ప్రభు, ఇదిగో తండ్రి, రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మొదటి నెలలో మొదటి ఆదివారంలో ప్రవేశపెట్టిన ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాలని మీ కాపుదలు ఉంచుకున్నందుకు మీకు లెక్కలేని వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నా తండ్రి. అలాగే తండ్రి, ఇదిగో ప్రభా, సంఘానికి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డ కూడా ఎంతగానో జ్ఞాపకం చేసుకున్నందుకు దేవత దేవునికి వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నా తండ్రి.
అలాగే ప్రభా అనేకమైన బిడ్డలు ఇంకా సంఘానికి రాలేకపోయి ఉన్నారు తండ్రి. ఏ బిడ్డలైతే బలహీనతలో ఉన్నారో ప్రభా ఆ బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకుని స్వస్థపరచమని ఆశ్రయించమని అడుగుతున్నాను తండ్రి. అలాగే ప్రభా ఇదిగో తండ్రి, మధ్యాహ్నకాల సమయంలో వర్తమానం అందించిన దైవజనులు గారి కుటుంబాన్ని కూడా ఎంతగానో కాసుభద్రపరిచినందుకు మీకు లెక్కలేని వేలాది స్థుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాను తండ్రి. అలాగే ప్రభా ఇదిగో తండ్రి, మా పాస్టర్ గారికి అయితే ప్రభా బలహీనతగా ఉంది ప్రభా, ఆ బలహీనత ఏంటో ప్రభా మీకే తెలుసు తండ్రి. డాక్టర్లు డాక్టర్ ప్రభా పరవైద్యుడు తండ్రి, ఆ బిడ్డను మీరే ముట్టి స్వస్థపరచమని, మంచి ఆరోగ్యం, మంచి శక్తి, మంచి బలాన్ని ఆ బిడ్డకి సమకూర్చమని ఆశ్రయించినట్టు తండ్రి. అలాగే ప్రభా వర్తమానం మా హృదయంలో నాటింప చేయడానికి మంచి కృప చూపించినందుకు దేవత దేవునికి వేలాది స్థితిలో స్తోత్రాలు చెల్లించుకున్నాను నా తండ్రి. అలాగే ప్రభా ఇదిగో తండ్రి, బల్లాటంలో పాల్గొన్న పాల్గొన్న ప్రతి బిడ్డని ప్రతి యవనస్తురాలను కూడా మీరు ఎంతగానో జ్ఞాపకం చేసుకున్నందుకు మీకు లెక్కలేని వేలాది స్థితులు స్తోత్రాలు చెల్లించుకున్నాను నా తండ్రి. అలాగే ప్రభా మీ శరీరము మీ రక్తము తాగుచుండగా మాలో ఉన్న పాపములన్నీ కడిగి వేసి ప్రభా మమ్మల్ని స్వస్థపరచమని ఆశ్రయించినందుకు మీకు లెక్కలేని వేలాది స్థితిలో స్తోత్రాలు చెల్లించుకున్నాను నా తండ్రి. అలాగే తండ్రి ఇదిగో ప్రభా సాక్ష్యాలు చెప్పే ప్రతి ఒక్క బిడ్డని కూడా ఎంతగానో జ్ఞాపకం చేసుకున్నందుకు దేవత దేవునికి వేలాది స్థితులు స్తోత్రాలు చెల్లించుకున్నాను నా తండ్రి. ఆ బిడ్డలు ఎక్కడ సాక్ష్యాలు చెప్పారు ప్రభా, ఆ బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకుని ఆశ్రయించమని అడుగుతున్నాను తండ్రి. అలాగే తండ్రి ఇదిగో తండ్రి, పిడికిలు తెచ్చిన
స్త్రీల సమాజాన్ని, యవన బిడ్డల్ని, యవనస్తురాల్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి నాయన. ప్రభు మరి ఈ దినము నాయన ఈ ఆరాధనలో నాయన పాలు పంచుకున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. నాయన సంఘప చేతులుంచిన నాయన బిడ్డలపై నాయన మీ ఆశీర్వాదం కుమ్మరించండి. అలాగే నాయన మరి ఐజాక్ గారు స్వీట్లు కూడా తీసుకొచ్చారు, ఎంతెంత ఖర్చు పెట్టారు నాయన ఆ కుటుంబానికి నాయన ముప్పై వందలు అరవై నూరంతులుగా నాయన మరి ఫలింపచేయండి నాయన. మరి గొప్ప దేవుడు ప్రభు నాయన అలాగ వచ్చిన ప్రతి ఒక్క బిడ్డని మీరు దీవించండి, ఆశీర్వదించండి నాయన. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ప్రభు ఎవరు కూడా వ్యర్థముగా తండ్రి మరి ఇంటి దగ్గర గడపకుండా ప్రభు నీ మందిరంలో నాయన ప్రతి ఒక్క కుటుంబము నీ మందిరం ఆవరణలో గడపడానికి మీరు సహాయం దయచేయండి యేసయ్య. గొప్ప దేవుడు తండ్రి, వివాహం కాని బిడ్డల కోసం ప్రార్థిస్తున్న సాటి సహాయాలు దయచేయండి. గర్భిణీ స్త్రీలు ఉన్నారు ప్రభు మా మందిరంలో, మరి సుఖపురుడు వచ్చే వరకు ప్రభు నీ కాపుదల భద్రత నాయన బిడ్డలు దయచేయండి యేసయ్య. గొప్ప దేవుడు తండ్రి, గృహాలు కట్టుకునే బిడ్డలు తండ్రి, ఆ గృహాలు లోన్ల కోసం ఎదురు చూస్తే బిడ్డలు ఉన్నారు తండ్రి. అలాగే నాయన దూరదేశం నుంచి వెళ్ళేవారు ఉన్నారు, మరి వచ్చేవారు కూడా క్షేమంగా మా మధ్యకి నడిపించండి. అలాగే ప్రభు ఈ దినాన్ని మీ సంఘాన్ని నానాటికి మరి దీవించి ఆశీర్వదించి అభివృద్ధి పరచమని యేసు పరిచయం నడుతున్న పరమ తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యుని సహవాసం ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడే నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. మరి ఐజాక్ గారు ఇప్పుడు ఒక చక్కని మాట చెప్పారు. ఈ నెలలో దేవుడు చేసిన మేలు మా కుటుంబంలో ఎంతో మరి దేవుడు మేలు చేశాడని నేను భోజనాలు పెట్టుకుంటాను అన్నాడు. భోజనాలు మొన్న అయిపోయినాయి కదా ఇంకా ఒకటో తారీఖు. మరి నెక్స్ట్ నెల ఆ ఫిబ్రవరి ఆ రెండో వారము ఆ యొక్క కుటుంబం భోజనాలు పెట్టుకోవడానికి బిడ్డలు సిద్ధంగా ఉన్నారు. నేను ఊరు వెళ్ళిపో ఊరు వెళ్ళిపోతాను అన్నాను. పది రోజులు వస్తా అన్నాను. నేను ఎక్కడ పెట్టుకుంటారు అలాగా? ఎక్కడ శనివారమా మీ ఇంటికాడ? బుధవారం ఇంటి దగ్గర. ఈ కొత్త సంవత్సరంలో మరి ప్రతి ఒక్కరూ బిడ్డలు ఆశిస్తూ ఉన్నారు మీటింగ్స్ పెట్టుకోవడానికి. ఆ స్త్రీల మీటింగులు బుధవారం దైవాని గారి ఇంటి దగ్గర, శనివారం మార్లపూడి ధనలక్ష్మి గృహం దగ్గర జరుగుతుందండి. అలాగే మరి ఎక్కడెక్కడ ఎప్పుడైతే పెట్టించుకున్నారో ముందుగానే మాకు అనౌన్స్మెంట్ చెప్పండి పేర్లు.
స్వీటీ స్వీటీ ఆ పిల్ల అల్లరి చూడమని వాళ్ళ అమ్మమ్మని, వాళ్ళ అమ్మమ్మని చూడమని అల్లరి అంతాను. ఏ చూస్తుందా? చూడమను, చాలా ఉంది.
హైదరాబాద్ ఎక్కడ?